తాడినాడు బాబు గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే వారితో మా
Hi everyone, welcome back my channel. Present ఇప్పుడు వచ్చి మనం మన భీమవరం దగ్గరలో శివరాత్రికి బాగా అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఇక్కడ వచ్చి ఇది వచ్చి మనకి Kalidindi Bhogeswaram temple అంటారు, చాలామంది తెలిసే ఉంటుంది. దీనికి ఎలా వెళ్ళాలి, అసలు సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. వీడియోని తప్పకుండా చివరికి చూడండి గైస్. మనకి ఈ Kalidindi పాతాళ భోగేశ్వరం అనే టెంపుల్ వచ్చి మనకి కలిదిండి దగ్గరలో ఉంటుందండి. ఇది మనకి భీమవరం నుంచి నియర్లీ ఒక థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అదే మనకి మా విలేజ్ నుంచి అయితే అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా వెళ్ళాలి ఏంటనేది. ఇది వచ్చి మనకి భీమవరం టు జోలపాలెం రోడ్డు అండి. ఇది ఇది మనకి ప్రజెంట్ దగ్గర దగ్గరగా ఏలూరుపాడు దాటినాక వస్తుంది. ఇక్కడ నుంచి మనకి ఉప్పుటేరు దాకా ఉంటుందండి. ఉప్పుటేరు వచ్చి మనకి భీమవరం నుంచి అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. చూడండి, ఇది వచ్చి మనకి ఉప్పుటేరు అంటారు, చాలామంది తెలిసే ఉంటుంది. అండ్ అలాగే మనకి ఈ సంవత్సరం ఎంతమంది పాతాళ భోగేశ్వర టెంపుల్కి వెళ్ళారో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్. అండ్ అలాగే ఇక్కడి నుంచి ఒక మనకి ఒక ట్వంటీ మినిట్స్లో అయితే టెంపుల్ దగ్గరికి రీచ్ అవుతాము. చూడండి, మనకి కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్. ఇక్కడ నుంచి అయితే మనకి టెంపుల్కి అయితే వెళ్ళాలండి. ఇది వచ్చి మనకి గురవపాలెం సెంటర్ అంటారు. గురవపాలెం సెంటర్ నుంచి మనకి లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. కనిపిస్తుంది కదా మనకి ఈ లోపలికే. ఇక్కడ నుంచి ఇక్కడ మనకి ఒక వన్ అండ్ హాఫ్ నుంచి టూ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. చూపిస్తాను చూడండి మీకు కొంచెం ఎదరికెళ్ళాక రష్ ఎలా ఉంటుంది ఏంటనేది. అండ్ అలాగే ఈ శివరాత్రికి మీరు ఏ ఏ ప్లేస్కి వెళ్ళారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యాక్చువల్గా అయితే మనం కోటప్ప కొండకి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. దాని ద్వారా మనకి దగ్గరలో ఉన్న బాగా బిగ్గెస్ట్ అయితే సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ జరుగుతాయండి పాతాళ భోగేశ్వరం టెంపుల్. చూడండి, మనకి ప్రజెంట్ అయితే టైం వచ్చి సిక్స్ అవుతుందండి. ఇప్పుడే మనకి లైటింగ్ ఫెయిల్ అవుతుంది. చూద్దాం. మొత్తం ఇదంతా పార్కింగ్ అండి. ఈ పార్కింగ్ దగ్గర దగ్గర మనకి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. అండ్ అలాగే ఈ పాతాళ భోగేశ్వరం టెంపుల్కి ఎంతమంది వచ్చారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్. అండ్ అలాగే మనకి భీమవరంలో సోమేశ్వర టెంపుల్ కూడా ఫేమస్ అండి. మనకి భీమవరం సర్కిల్ అయితే ఈ రెండు బాగా ఫేమస్. ఇప్పుడు మీకు టెంపుల్ దగ్గరికి వెళ్ళి వ్యూ చూపిస్తాను చూడండి. అండ్ అలాగే ఇక్కడికైతే లాస్ట్ ఇయర్ కూడా వచ్చామండి. చూడండి, మనకి ఇక్కడ చిన్న ప్రోగ్రామ్ జరుగుతుంది. చూడండి, లైటింగ్స్ ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా. ఈ ఆర్చ్ వెనకాల మనకి టెంపుల్ అండి. మనకైతే ఇది ఎన్నో ఏళ్ళ చరిత్ర నాటిదండి. ఇది వచ్చి మనకి మన పశ్చిమ గోదావరి జిల్లా కాశీ అని చాలామంది అంటూ ఉంటారు. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, దగ్గర దగ్గర చాలా లాంగ్ ఉంటుందండి. మీకు కనిపిస్తుంది కదా, తీర్థం వచ్చి మనకి ఆ చివరి వరకు ఉంటుంది. జంట మిల్ కనిపిస్తుంది కదా అక్కడ మీకు, అక్కడ దాకా ఉంటుందండి. చూడండి, ప్రజెంట్ అయితే టైం సెవెన్ అవుతుంది. ఇంకా లైటింగ్ ఫెయిల్ అయితే ఇంకా అవ్వలేదు. ఇప్పుడు మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, టెంపుల్కి అయితే ఇక్కడి నుంచి మనకి ఎంట్రన్స్ అండి. ఫ్రీ దర్శనం ఉంటుంది. అండ్ అలాగే అమౌంట్తో కూడా పే చేసుకుని వెళ్ళొచ్చు కావాలంటే. అండ్ అలాగే ఇక్కడ మనకి ప్రభలు అయితే జరుగుతాయండి అండి. ఏంటంటే మనకి కోనసీమలో బాగా ఫేమస్ అయిన ప్రభలు జరుగుతాయి కదా, అదే మనకి సంక్రాంతి టైంలో ఇలా జరుగుతాయి కదా. అలాగే ఇక్కడ మనకి చిన్న ప్రభలు జరుగుతూ ఉంటాయి. మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక రౌండ్ వేసి తెత్తల్లో మీకు ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్గా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని తప్పకుండా చివరకు చూడండి గైస్. అండ్ అలాగే ఈ వీడియోని ఎక్కడి నుంచి చూస్తున్నారో అండ్ అలాగే ఈ పాదాల భోగేశ్వరానికి ఎంతమంది వెళ్ళారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్. మ్యాక్సిమం మన భీమవరం పరిసర ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వెళ్తారండి. ముందుకైతే ఇక్కడ మనం ఒక స్నాక్ ఐటమ్స్ ఏదో తిందాం. చూడండి, ఇక్కడైతే బజ్జీలు తీసుకున్నాం, చిన్న బజ్జీలు.
అండ్ అలాగే ఇక్కడ మనకి స్వామివారి దగ్గర అయితే మార్నింగు, ఈవినింగు, నైటు మనకైతే భోజనం పెడతారండి. మనకి ఆఫ్టర్నూన్, నైట్ అయితే ఫ్రీగా అయితే ఉచిత అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. మీకు చూపిస్తాను, అది కోనేరు దగ్గర ఉంటుంది. ఇక్కడ మనకి జనరల్ మిల్ కూడా ఉందండి. లాస్ట్ ఇయర్ అయితే కొలంబస్ ఉన్నది, ప్రజెంట్ అయితే కొలంబస్ లేదు. అండ్ అలాగే ఇక్కడ మనకి బ్రేక్ డ్యాన్స్ టైప్లో కూడా ఉంటుంది, అదైతే కొంచెం ఎంజాయ్మెంట్గా ఉంటుందండి. టికెట్ వచ్చి మనకైతే అప్రాక్సిమేట్లీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మేమైతే జనరల్ మిల్కి వెళ్ళామండి. మీరు దేనికి వెళ్ళారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకి లాస్ట్ టైం అయితే కొలంబస్ ఉండేది, చాలా హైలైట్గా ఉండేది. ఇగో నేను ఇయ్యానండి ప్రభలు అంటారు, చాలామంది తెలిసే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళ విలేజ్ నేమ్ ఉంటుంది, ఎవరు ఏ విలేజ్ నుంచి తీసుకొస్తున్నారు ఏంటనేది. టెంపుల్ చుట్టూ అయితే మనకి రౌండ్స్ వేస్తూ ఉంటారు. మీకు కనిపిస్తున్నాయి కదా, చాలా ఉంటాయండి అలాంటివి. ఎక్కువ మనకి కోనసీమ సైడ్ అయితే ఎక్కువ ఫేమస్ అండి ప్రభలు అనేది, చాలామందికి అటు సైడ్ అయితే తెలిసే ఉంటుంది. ఎందుకంటే సంక్రాంతి టైంలో అయితే ఎక్కువ మనకి ఆ సైడ్ ఎక్కువ కనిపిస్తాయి. తెచ్చి మనం వెళ్ళబోయే ప్లేస్ వచ్చి అన్న అన్నప్రసాద కేంద్రం అండి. ఇక్కడ మనకైతే ఫ్రీగా అయితే అన్నదాన కార్యక్రమం అయితే పెడతారు. ఇక్కడ మనకి నాలుగైదు వెరైటీస్ ఆఫ్ కర్రీస్ అండ్ అలాగే స్వీట్ కూడా ఇచ్చారు. దీంతోపాటు రైస్, సాంబార్ అయితే జరుగుతుందండి. ఇదైతే మనకు తెలిసిన వాళ్ళ ద్వారా కూడా కొంతమంది అయితే ఇక్కడ పార్టిసిపేట్ చేశారండి అన్నదాన ప్రసాద కేంద్రంలో. చూడండి, ఇప్పుడు మనకైతే టెంపుల్ ఎదురుగా అయితే మనకి తీసుకొస్తున్నారు. ఇక్కడ వాళ్ళ నమ్మకం ఉండేది, తీసుకొస్తారు. చాలామంది దగ్గరలో ఉన్న విలేజెస్ వాళ్ళు అయితే తీర్థం టైప్లో తీసుకొస్తారు. ఎందుకంటే సౌండ్ బాక్సులతో, డీజేలతో ఊరేగింపు టైప్లో వస్తారు. వీళ్ళకి ఈ విలేజ్లో అయితే పెద్ద పండగ టైప్ ఉండేది. మీకు కనిపిస్తుంది కదా నైట్ వ్యూ. ప్రజెంట్ అయితే టైం ఎయిట్ థర్టీ అవుతుంది. జనాలు అయితే ఇప్పుడే వస్తున్నారు ఇంకానే. మీకు కనిపిస్తుంది కదా, చూశారు కదండి ఈ వీడియో. అంతేనండి. ఎంతమంది పాతాళ భోగేశ్వర టెంపుల్కి వెళ్ళారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గైస్. మన ఛానల్ ఇకపై మీకు నచ్చే విధంగా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అండ్ అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీరు ఏ విలేజ్ నుంచి చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఏంటనేది, నా వీడియో ఎంతవరకు రీచ్ అయింది ఏంటనేది నాకు తెలుస్తుంది మీ కామెంట్ ద్వారా. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thank you all.